ఈరోజు january 20 penguin awareness day సందర్భంగా మనం ఈ అద్భుతమైన పక్షుల గురించి కొన్ని అజ్ఞాత వాస్తవాలను తెలుసుకుందాం. మీకు తెలుసా, పెంగ్విన్లు నీటికింద మాట్లాడతాయని? ఇది ఇటీవలి శాస్త్రీయ పరిశోధనలో వెలుగులోకి వచ్చిన అద్భుతమైన వాస్తవం. కింగ్ పెంగ్విన్స్, గెంటూ పెంగ్విన్స్ మరియు మకరోని పెంగ్విన్స్ వంటి మూడు వేరువేరు జాతుల పెంగ్విన్లపై చేసిన అధ్యయనంలో శాస్త్రవేత్తలు వాటి వేట సమయంలో నీటి కింద చిన్న చిన్న శబ్దాలు చేయడం గమనించారు. ఈ శబ్దాలు సగటున 0.06 సెకండ్లు మాత్రమే ఉంటాయి. కానీ వాటి ఫ్రీక్వెన్సీ వేరువేరు జాతులలో వేరువేరుగా ఉంటుంది. కింగ్ పెంగ్విన్స్లో 998 హెర్ట్జ్, గెంటూ పెంగ్విన్స్లో 1197 హెర్ట్జ్ మరియు మకరోనీ పెంగ్విన్స్లో 680 హెర్ట్జ్. ఈ శబ్దాలు వేట సమయంలో మాత్రమే వినిపిస్తాయి, ముఖ్యంగా చేపలను వేటాడేటప్పుడు. అయితే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పెంగ్విన్లు నీటి కింద శబ్దాలను వినగలవు మరియు వాటికి ప్రతిస్పందిస్తాయి. గెంటూ పెంగ్విన్స్పై చేసిన ప్రయోగాలలో వాటికి నీటి కింద వేరువేరు శబ్దాలు వినిపించినప్పుడు అవి ఆ శబ్దం వచ్చిన దిశకు వ్యతిరేకంగా ఈత కొట్టడం గమనించారు. ఇది వాటికి నీటి కింద దిశానిర్ణయం చేసే అసాధారణ సామర్థ్యముందని సూచిస్తుంది. ఇది ఎలా సాధ్యమో ఇంకా పూర్తిగా అర్థం కాలేదు, ఎందుకంటే నీటి కింద శబ్దం వేగంగా ప్రయాణిస్తుంది. దీనివల్ల రెండు చెవుల మధ్య టైం డిఫరెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. పెంగ్విన్ల గురించి మరో ఆసక్తికరమైన విషయం వాటి రంగుల రహస్యం. మనందరికీ తెలిసిన నలుపు తెలుపు రంగుల కాంబినేషన్ని కౌంటర్ షేడింగ్ అంటారు. సాధారణంగా మనం అనుకుంటామిది క్యామోఫ్లేజ్ కోసమని. కానీ శాస్త్రవేత్తలు ఇప్పుడు అనుకుంటున్నారు ఇది థెర్మోరెగ్యులేషన్ మరియు ఎనర్జీ ఎఫిషియన్సీ కోసం కూడా కావచ్చని. వాస్తవానికి ఈ రంగుల కాంబినేషన్ యొక్క నిజమైన కారణం ఇంకా పూర్తిగా తెలియలేదు. పెంగ్విన్లు ఎంత వేగంగా ఈత కొట్టగలవో మీకు తెలుసా? వాటి ఫ్లిప్పర్స్తో వాటు గంటకు 15 మైల్స్ వేగంతో ఈత కొట్టగలవు. వాటి శరీర నిర్మాణం ప్రపంచంలోనే అత్యంత స్ట్రీమ్లైన్డ్ డిజైన్స్లో ఒకటిగా పరిగణించబడుతుంది. వాటి పెద్ద తల, చిన్న మెడ మరియు పొడవైన శరీరం వాటిని పర్ఫెక్ట్ అండర్ వాటర్ మిసైల్స్లా చేస్తుంది. ఇంకో అద్భుతమైన విషయం వాటి డైవింగ్ ఎబిలిటీస్. ఎంపరర్ పెంగ్విన్స్ అన్ని పెంగ్విన్ స్పీషీస్లలో అత్యంత లోతుగా మరియు ఎక్కువసేపు నీటి కింద ఉండగలవు. వాటి సైంటిఫిక్ నేమ్ యాప్టెనోడైట్ ఫార్స్టరీ, అంటే ఫెదర్లెస్ డైవర్ అనే అర్థం. ఈ పేరు వాటికి 18th century naturalist ఇచ్చాడు, కెప్టెన్ కుక్తో పనిచేసిన వ్యక్తి.
పెంగ్విన్ల మేటింగ్ రిచువల్స్ కూడా చాలా ఆసక్తికరమైనవి. మేల్ పెంగ్విన్స్ ఫీమేల్ పెంగ్విన్స్ని ఇంప్రెస్ చేయడానికి రాళ్లను గిఫ్ట్గా ఇస్తాయి. ఈ రాళ్లను ఫీమేల్ పెంగ్విన్స్ తమ నెస్ట్ నిర్మాణానికి ఉపయోగిస్తాయి. మ్యాజెలేనిక్ పెంగ్విన్స్ అత్యంత ఫెయిత్ఫుల్ స్పీషీస్. వాటు ఒకసారి పార్ట్నర్ను ఎంచుకుంటే జీవితాంతం అదే పార్ట్నర్తోనే ఉంటాయి. ఒక మ్యాజెలేనిక్ కపుల్ 16 ఇయర్స్ పాటు కలిసి ఉన్న రికార్డు ఉంది. పెంగ్విన్లకు దంతాలు లేవు, కానీ వాటి నోటి లోపల బ్యాక్వర్డ్ ఫేసింగ్ ఫ్లషీ స్పైన్స్ ఉంటాయి. ఇవి చేపలను వాటి గొంతులోకి గైడ్ చేయడంలో సహాయం చేస్తాయి. వేసవిలో ఒక మీడియం సైజ్ పెంగ్విన్ రోజుకు దాదాపు 1 కిలోగ్రామ్ చేపలు, స్క్విడ్, క్రాబ్స్, క్రిల్ మరియు ఇతర సీఫుడ్ తింటుంది. కానీ చలికాలంలో దాని మూడవ వంతు మాత్రమే తింటుంది. పెంగ్విన్లు సంవత్సరానికి ఒకసారి క్యాటస్ట్రాఫిక్ మౌల్ట్ అనే ప్రాసెస్లో పాల్గొంటాయి. ఇది టెక్నికల్ టర్మ్. దీనిలో వాటు 2 లేదా 3 వారాలు భూమిపై గడిపి తమ అన్ని ఫెదర్స్ను కోల్పోయి కొత్తవి పెంచుకుంటాయి. మరో ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే పెంగ్విన్లు స్నీజ్ చేస్తాయి. కానీ ఇది మనలాగా కాదు. వాటు వేట సమయంలో తాగిన సీ వాటర్ని బయటకు పంపడానికి స్నీజ్ చేస్తాయి. వాటి కళ్ల వెనుక ఉన్న సూప్రా ఆర్బిటల్ గ్లాండ్ ఈ సీ వాటర్ని వాటి బ్లడ్ స్ట్రీమ్ నుండి ఫిల్టర్ చేస్తుంది. పెంగ్విన్లు అంటార్క్టికా మాత్రమే కాకుండా ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో కనిపిస్తాయి. గాలిపాగస్ పెంగ్విన్స్ ఈక్వేటర్కు ఉత్తరాన కనిపించే ఏకైక పెంగ్విన్ స్పీషీస్. వాటు ప్రస్తుతం ఎండేంజర్డ్ స్టేటస్లో ఉన్నాయి. 2000 కంటే తక్కువ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆఫ్రికన్ పెంగ్విన్స్ నమీబియా మరియు సౌత్ ఆఫ్రికా తీరాలలో ఉంటాయి. లిటిల్ పెంగ్విన్స్ ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్లో ఉంటాయి. ఈ అద్భుతమైన జీవుల గురించి మనమింకా చాలా తెలుసుకోవాల్సి ఉంది. వాటి అండర్ వాటర్ కమ్యూనికేషన్ నుండి వాటి కాంప్లెక్స్ సోషల్ బిహేవియర్స్ వరకు పెంగ్విన్లు మనకు ప్రకృతి యొక్క అద్భుతాలను చూపిస్తూనే ఉంటాయి. ఈ పెంగ్విన్ అవేర్నెస్ డేలో మనం ఈ అసాధారణ పక్షులను మరియు వాటి హ్యాబిటాట్ని రక్షించడంలో మన పాత్రను గుర్తుంచుకుందాం. వాటి సర్వైవల్ మన ప్లానెట్ యొక్క హెల్త్కు.